హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మేము చేసిన వంట వచ్చి నువ్వుల సలిబిండి అండి. సో అదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. సో బెల్లంతో చేస్తున్నాము ఆ స్వీట్. సో ఎలా చేయాలో చూద్దాం పదండి. సో ఫస్ట్ మనం బెల్లం తీసుకున్నాము. ఇక్కడ వచ్చి ఒక్కొక్కటి ఒక 900 గ్రామ్స్, 850 గ్రామ్స్ అలా ఉన్నాయండి. అవి 2 తీసుకున్నాము. దాన్ని బాగా మెత్తగా పొడి చేసేసుకోవాలండి. ఉండలు ఉంటే మళ్ళీ కష్టము. చిన్న చిన్న ఉండలు ఉన్నా పర్వాలేదు, దాన్ని మళ్ళీ మిక్సీకి కానీ మనం రోట్లో వేసి దంచుకోవచ్చు లాస్ట్లో. కొంచెం మెత్తగా ఉండేలాగా ఈ రెండు బెల్లంని కొట్టేసుకోవాలండి. ఇవి వచ్చి నువ్వులు. వీటిలో ఒక్కొక్కసారి ఇసుకలాగా రాళ్ళలాగా ఉంటుంది. దాన్ని అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని దీన్ని ఒకసారి ప్యాన్లో వేసుకొని వేయించేసుకోవాలండి. మరి ఎక్కువసేపు కాదు, ఒక 10 to 15 minutes అంతే. తర్వాత ఇవి శనగింజలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేయించేసుకొని ఇలా పొట్టు తీసేసుకోవాలి. సో మనం నువ్వుల పిండితో పాటు శనగింజల పొడి కూడా వేస్తే బాగుంటుంది. ఇది వచ్చి బియ్యం పిండి. ఇది మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం బరగ్గా ఉన్న సరిపోతుంది. సో ఇప్పుడు ఈ నువ్వుల పొడిలోకి ఆ నువ్వులు వేయించుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసి, సో శనగింజలు ఉన్నాయి కదా వేయించినవి, అవి కూడా పొడి పొడి పట్టేసుకొనేసి ఆ రెండింటిని బాగా కలిపేసేయాలండి. సో ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లము ప్లస్ బియ్యం పిండి వేస్తున్నాము. సో బెల్లము ఆల్రెడీ కొట్టినది ఉంది కదా, సో ఆ బెల్లాన్ని మంచిగా దాంట్లోకి వేసేసి అంతా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు లేకుండా ఇలా చేత్తో పిసుక్కుంటూ అన్నిటిని మిక్సీ చేసుకోవాలండి. సో ఇదైతే టేస్ట్ బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్, ప్లస్ దీంట్లో మంచి హెల్దీ ఫుడ్ అండి. మనం రోజు ఒకటి ఉండ తిన్నా కానీ చాలా మంచిది. సో ఇలా అంతా పిసికేసుకోవాలండి. సో చిన్న చిన్న ఉండలు ఉన్నప్పుడు ఇంకా మనము మిక్సీ పట్టేసుకోవచ్చు. సో మేము కొట్టిన బెల్లం మొత్తం వేసేస్తున్నామండి, కొంచెం స్వీట్ తగ్గినట్టు అనిపించింది. సో అంతా వేసేసుకున్నాము. మీకు కొంచెం స్వీట్ క్వాంటిటీ, మాకు అంత స్వీట్నెస్ వద్దు అనుకుంటే మీరు కొంచెం తగ్గించుకోవచ్చు. సో ఇలా దీంట్లోకి మనము ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి, పచ్చిది వేసుకోకూడదు, పచ్చిది వేసుకుంటే బాగుండదు. సో ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. సో ఇలా పిండి మనము చేత్తో పిసుకున్నాం కదా, దాన్ని ఒక్కసారి లైట్గా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలండి. మన దగ్గర రోలు అవి ఉంటే మనము దంచుకోవచ్చు. సో ఈ కాలంలో ఎవరు దంచట్లేదు కదా, సో మేము మిక్సీకి వేసేస్తున్నాము. సో ఇలా మిక్సీకి వేసేసుకొని దానిపైన కొబ్బరి పొడి చల్లేసుకొని ఉంటలు కట్టేసుకోవడమే అండి. సో మీ దగ్గర రోల్ ఉంటే రోల్తో చేసుకోండి, దంచుకొని, అది ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా మేము కొంచెం కొంచెం పిండిని మిక్సీకి లైట్గా వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం తడిగా ఉంటే ఉంటలు కూడా బాగా వస్తాయి కదా. సో ఇలా వేసేసుకున్న దాని మీద కొబ్బరి పొడి కొంచెం కొంచెం చల్లేసుకోవాలండి. సో మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే ఇది స్కిప్ చేసేసుకోవచ్చు. ఎండు కొబ్బరి లేకపోయినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. సో ఎండు కొబ్బరి కూడా హెల్తీనే కదా, సో అందుకని మేము దాన్ని కూడా యాడ్ చేసుకున్నాము. సో ఎలాంటి కన్సిస్టెన్సీ రావాలంటే మనము ఇలా ఉంటలు చుడితే రౌండ్గా రావాలి. సో అలాంటి కన్సిస్టెన్సీ ఉండాలండి. సో ఈ వంటలంతా మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చేసినామండి. సో మా అక్క మేము అందరు వచ్చారని చెప్పి మా నాన్నమ్మ వాళ్ళ చెల్లెలు, మా పిన్నమ్మ అంటాము, సో తను చేయించారండి వంటలు మాకంతా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం అంతా ఉంటలు కట్టేసుకునేస్తే సరిపోతుందండి. మనకి ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్. సో మేము ఇలా ఇంత సైజ్ కట్టుకున్నామండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో రోజు ఒకటి తింటే హెల్దీ కూడా అండి. సో మీరు ఎప్పుడైనా ఇది ట్రై చేస్తుంటే నాకు ఖచ్చితంగా కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కూడా చూడండి. అందరూ ఫుల్ వీడియో చూడట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.